అందరికీ నమస్కారం అండి. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ సమయంలో పుష్పవతి అయితే మంచిదనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆడపిల్ల సాయంత్రం నాలుగు గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. కానీ తెలుపు వస్త్రాలపైన కానీ పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రహస్యలైతే అది అశుభంగా పరిగణిస్తారు. మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మొదటిగా పురుషులకి అస్సలు చెప్పకూడదు. మీ దగ్గరలో ఉండే ముత్తైదులను పిలిచి చెప్పాలి. అశుభ గడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారికి అంటే వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయిలు పుష్పవతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి పుష్పవతి అయిన గడియలు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుని వారిచే శాస్త్ర సంబంధమైన సూచనలు తప్పకుండా పాటించాలి. మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్ వివరాలు తెలుస్తాయి. కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిపే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంలోనే తమ భవిష్యత్ అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాతే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో కూర్చోబెట్టాలో తెలుసుకుని వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద ఎండి గుడ్డ కానీ పచ్చ తాటాకులు కానీ లేదంటే కొబ్బరి ఆకులు కానీ వేయాలి. చాప మీద కొబ్బరి ఆకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులు కలిసి చెయ్యాలి. ఈ ఆకు మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీర కానీ వెయ్యాలి. తర్వాత ఐదుగురు ముత్తైదువులు కలిసి కొబ్బరి ఆకులు చాప మీద నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, పూలు వెయ్యాలి. తర్వాత కొబ్బరి ఆకుతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతైన అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు.
పుష్పవతి అమ్మాయి ముఖాన్ని నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్ళకు కూడా పసుపు రాసి పారాణి పెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయి తెలుపు రంగు చీర కట్టి తర్వాత కొబ్బరి ఆకు మధ్యలో ఈ అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపై అక్షింతాలు వెయ్యవలెను. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద ఐదు చిమిలి లడ్డూలు వెయ్యాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయిలు మూడు లడ్డూలను తినిపించాలి. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులందరూ కూడా అమ్మాయికి హారతినిచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వెయ్యాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరిగా ముత్తైదులకు తాంబూలనిచ్చి పంపించాలి. పుష్పవతి అయిన అమ్మాయి మూడు రోజులు మాత్రం పులగం పెట్టాలి. పులగం ఎలా వండాలంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఈ మూకుడులో విస్తరాకును ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అన్నంలోకి బెల్లం ముక్క కానీ పంచదారతో కానీ తినాలి. తరిగిన పదార్థాలు అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచడం, ఏవైనా గెలడం వంటివి చేయకూడదు. అరటి పండును మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అమ్మాయి మూడు నెలల వరకు అరటి పండును తినకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో మూడు రోజులు నేలపైన కూర్చోవాలి. ఎవరిని తాక్కుండా జాగ్రత్తగా ఉండాలి. మొదటి మూడు రోజుల్లో పుష్పవతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి మూడు రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతినిచ్చి చిమిలి లడ్డూలు తినిపించాలి. ఇలా తినకూడని పదార్థాలు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసెలు, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహార పదార్థాలు అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమిలి లడ్డూలు ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమిలి లడ్డూలు పంచవచ్చును. వరస స్నానం ఎప్పుడు చేయించాలంటే ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజుల్లో స్నానం చేయించాలి. మొత్తం ముత్తైదువుల చేత ఐదో రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గది అంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత ఐదుగురు ముత్తైదులను పిలిచి వారికి భోజనం పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, గారెలు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలు పెట్టాలి. ఇక ఐదవ రోజు అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనం పెట్టవాలి. అయితే పదకొండవ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా కనీసం రెండు గాజులనైనా పంచిపెట్టాలి. ఇక తిథుల పరంగా చూసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథుల్లో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి నక్షత్రాల్లో ప్రథమ రజస్వలైతే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ దుర్ముహూర్తంలో ప్రథమ రహస్యాలైనప్పుడు దానికి సంబంధించి శాంతి చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మళ్ళా రెండుసార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరి పొలిమేర దాటకూడదు. ఒకవేళ మంచి రోజు కాకపోయినా అశుభమైన పండితుల సూచనల మేరకు శాంతి హోమాలు పూజలు చేస్తే సరిపోతుంది. తద్వారా మీ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.